Audio Jungle.
Ready.
అందరికీ నమస్కారం. నా పేరు రజక నరసింహ, ట్వంటీ సిక్స్ వార్డు ఇన్ఛార్జి. నేను టీఆర్ఎస్ టికెట్ ఆశిస్తున్న. రోహిత్ అన్న నా పైన కృషి చేసి నాకు టికెట్ ఇస్తే నేను టీఆర్ఎస్ నుంచి నిలబడి గెలుస్తానని అనుకుంటున్నా. లేని పక్షాన నేను ఇండిపెండెంట్ అయినాకైనా రెడీ ఉన్నా. నా గల్లీ వాసులు నన్ను కోరుకుంటున్నారు, నేను గెలిపిస్తామని చెప్పి నాకు హామీ ఇస్తున్నారు. అక్కలైనా చెల్లెళ్ళైనా అన్నలైనా నాకు హామీ ఇస్తున్నారు. ఖచ్చితంగా నేను బరిలోనే ఉంటా. నా వార్డు కృషి అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఏ సమస్యలు ఉన్నా నేను తీరుస్తానని కోరుకుంటున్నాను.
Ward number.
Twenty six ward నుంచి పోటీ చేస్తున్నా.
ఇండిపెండెంట్ అయినా నిలబడతారా?
ఇండిపెండెంట్ అయినా నిలబడతా. నా గల్లీ వాసులు బరాబర్ నన్ను కావాలని కోరుకుంటున్నారు కాబట్టి ఇండిపెండెంట్ అయినా రోహిత్ అన్న సహకరిస్తే టికెట్ ఇచ్చినా బరాబర్ నేను పోటీ చేసి బరిలో ఉండి గెలుస్తాను.
ఒకవేళ బీఆర్ఎస్ నుండి కాకుండా వేరే పార్టీ నుండి టికెట్ ఇస్తామంటే నిలబడతారా మీరు?
వేరే పార్టీ టికెట్ అనేది మనకు అంత మన ఛాన్స్ లేదు. మనకు టీఆర్ఎస్ఏ, మనం టీఆర్ఎస్కే పనిచేసినాం, రోహిత్ అన్నకే పనిచేసినాం. రోహిత్ అన్నతో బరాబర్ టికెట్ తీసుకున్న బాధ్యత నాకు ఉంది, తీసుకుంటా. రాని పక్షాన నేను ఇండిపెండెంట్ చేస్తానని తెలియజేస్తున్నా.
పార్టీ నుండి టికెట్ ఇస్తామని హామీ ఇచ్చారా?
పార్టీ నుంచి టికెట్ ఇస్తామని హామీ ఇవ్వలేరు. ట్రై చేస్తున్నా, టికెట్ కావాలని అని ట్రై చేస్తున్నా. ఒకవేళ వస్తుంది, రాని పక్షాన మనం ఏం చేయాలో అది చేస్తాం.
మీ పార్టీ తరఫు నుంచి మీ వార్డు నుండి ఎవరైనా మీకు పోటీగా ఉన్నారా ఇంకా?
పోటీగానంటే ఉన్నారు, ఒక నలుగురు ఉన్నారు.
మీ మీ పార్టీ నుంచేనా?
మా పార్టీ నుంచి ఇద్దరమే ఉన్నాం.
మీ పార్టీ నుంచి నీ ఒక్కడేనా?
మేము మాజీ కౌన్సిలరు, నేను ఇద్దరం ఉన్నాం.
ఆశ మీకు మాత్రం టికెట్ వస్తుందని చెప్పి మీరు భావిస్తున్నారు.
నేను భావిస్తున్నా
ఇండిపెండెంట్గా అయినా పర్లేదు నిలబడతారు.
ఇండిపెండెంట్ అయినా నిలబడతా.
చిచ్చా కట్ చేయి.